రాష్ట్రంలో స్త్రీ శక్తికి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చిన చంద్రబాబు మహిళలంటే ఒక శక్తి, స్త్రీ అంటే ఒక సమాజం, స్త్రీలు లేనిదే సమాజం లేదన్నారు. అలాంటప్పుడు స్త్రీలు ఎక్కడికైనా పోయి రావాలంటే గతంలో ఛార్జ్ పెట్టేవారు. ఇప్పుడు చంద్రబాబు ఇచ్చిన ఎన్నికల వాగ్దానం ఉచిత బస్సును నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య ప్రారంభించారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు ఆర్టీసీ డిపోలో ఉచిత బస్సును ప్రారంభించిన గిత్త జయసూర్య మాట్లాడుతూ నందికొట్కూరు డిపో నుంచి 49 బస్సులను ఉచిత బస్సులకు ఏర్పాటు చేస్తారన్నారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే మహిళలు ఉచితంగా ఎక్కి తమ పనుల నిమిత్తం బంధువులను, హాస్టల్లో చదువుతున్న వారి పిల్లలను చూసుకోవచ్చని ఆయన వివరించారు. రాష్ట్రంలో ప్రతి మహిళలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చిన చంద్రబాబుకి మహిళలందరూ కృతజ్ఞతలు తెలిపారు.
ఎక్కనిలే వాళ్ళే ఉండాలా?
మాకు ఈ బస్సు ఫ్రీ పెట్టడం వల్ల చాలా చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఎమ్మెల్యే జయసూర్య గారికి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. మాకు ఈ నంద్యాల పోవాలన్నా, పిల్లలు హాస్టల్కి వెళ్ళాలన్నా, ఏదైనా మార్కెట్కి వెళ్ళాలన్నా, కర్నూలుకి వెళ్ళాలన్నా చాలా సులభమైన పరిష్కారం ఇది. మాకు సేఫ్టీగా ఉంది. చాలా ధన్యవాదాలు, చాలా చాలా కృతజ్ఞతలు. Thank you.
రాణి, మాది గ్రామం కొత్తూరు. ఫ్రీ బస్ వేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ధన్యవాదాలు. మేము కర్నూలుకి పోయి రానికి, నందికొట్కూరుకి రానికి వచ్చేందుకే మాకు ఇది ఒక మంచి అవకాశం. మా పిల్లలు వేరే ఊర్లో చదువుకుంటున్నారు. పోయి రానికే 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఫ్రీ బస్సులు మాకు ఎంతో మంచిగా ఉందని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ 6లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నటువంటి హామీని నెరవేరుస్తూ ఆగస్టు 15 ఈ రోజున సాయంత్రం 3:30 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది.
అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల్లో ఒక హర్షధ్వానాలు వెలువెత్తుతున్నాయి. ఎందుకంటే మహిళలకు ఎప్పటి నుంచో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ మహిళలను స్వయం శక్తులుగా అభివృద్ధి చేస్తూ వారికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి. ఈరోజు స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందరికీ కూడా రాష్ట్రంలో ఎక్కడ ప్రయాణించినా కూడా టికెట్ లేకుండా ఈరోజు మహిళలకంతా కూడా ఉచిత బస్సు ప్రయాణం ఈరోజు కల్పించడం జరుగుతుంది. అయితే మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మేరకు అవకాశాలు కానివ్వండి, పిల్లల చదువులకు కానివ్వండి, ఈ ఉచిత సర్వీసు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఎన్డీఏ కూటమి చేస్తున్నటువంటి అభివృద్ధిని ప్రజలు ఆశీర్వదించాలా మహిళలందరూ. ఎందుకంటే మహిళలే మహాశక్తి అని చెప్పేసి గట్టిగా నమ్మేటువంటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మహిళలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత ఎప్పటికైనా